హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ అయితే కటింగ్ చేస్తున్నాను. కటింగ్ చేసే ముందు మనం ఏం చేయాలంటే బ్యాక్ పార్ట్ పెట్టుకొని సేమ్ మార్జింగ్ వేసుకోవాలా. మన బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలాగే వేసుకోవాలా ఫ్రెండ్స్, ఓకేనా? చూడండి నేను ఎలా వేస్తున్నాను, సేమ్ యాజ్ it ఈస్గా ఇలాగే వేసుకోండి. ఇలా వేసుకున్నాక మనం ఏం చేయాలంటే నెక్ ఎలా ఉందో ఇక్కడ చూడండి, లోతు ఉంది కదా సంక దగ్గర నుంచి ఏం చేయాలంటే ఒక బాక్స్ గాన్ని గీయాలా. ఆ బాక్స్ గీయాలంటే ఇక్కడ నుంచి ఒక లైన్ వేసుకోవాలా. ఇలా అయితే వేసుకోండి ఫ్రెండ్స్. ఇలా వేసుకున్నాక ఒక 1.5 ఇంచు వరకు ఇక్కడ కూడా ఒక డ్రాయింగ్ వేసుకోండి. ఈ సంక దగ్గర లోతు తీసుకోవాలా కదా, లోతు తీసుకోవాలంటే ఒక పావు హాఫ్ ఇంచు వరకు తీసుకోండి ఫ్రెండ్స్. ఇలా తీసుకున్నాక మనం ముందు నెక్కు తీసుకోవాలా. ముందు నెక్కు తీసుకోవాలంటే ఆది బ్లౌజ్ కావాలా కదండి. ఆది బ్లౌజ్ తీసుకుని ఈ ఆది బ్లౌజ్కు ఎంత ఉందో నెక్కు అంతే పెట్టాలంటే మనం ముందుగా టేపుతో కొలుచుకోవాలా. టేపుతో ఇలా కొలుచుకోండి, పొడవు చూసుకోండి. పొడవు అయితే మనకు ఎన్ని వచ్చాయి, 6 ఇంచుల వరకు వచ్చిందండి. ఆ 6 ఇంచులు ఇక్కడ పెట్టుకోండి ఫ్రెండ్స్. ఇలా 6 ఇంచులు పెట్టుకొని నెక్ మోడల్ రౌండ్ ఉంటుంది కదా, అలాగే మార్జింగ్ వేసుకోండి. 1 ఇంచు వరకు గీసుకున్నాక ముందుగా మనం బాక్స్ లాగా గీసుకోవాలా. అలా గీసుకున్నాక 1 ఇంచు వరకు గీసుకొని రౌండ్ షేప్గా తీసుకొని రావాలా. అంతేనండి, నెక్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే మనం ఏం చేయాలంటే ఫ్రంట్ పార్ట్ నెక్ పెట్టుకుందాం. ఇలా ఫ్రంట్ పార్ట్ నెక్ పెట్టుకున్నాక ఇలా చూడండి, 4 టక్స్ ఉండే ఆ 4 టక్స్ కాడ కూడా మనం ఇక్కడ ఒక మార్జింగ్ వేసుకున్నాము. ఇలా వేసుకున్నాక పొడవు కూడా ఇలాగే చూసుకోవాలా మనం. ఆది బ్లౌజ్ తోనే మనం యాజ్ it ఈస్గా ఆది బ్లౌజ్ దించేయవచ్చు, ఓకేనా? ఇలాగే మీరు నెక్స్ట్ ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ షేప్ బెల్ట్ కూడా ఒక లైన్ వేసుకుందాం. ఇవంతా మనం ఏం చేయాలంటే కటింగ్ చేసుకోవాలా. ముందు పొడవు అంతా చెక్ చేసుకోవాలా. చెక్ చేసుకొని అప్పుడే మనం కటింగ్ స్టార్ట్ చేసేయాలా, ఓకేనా? నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. Bye friends.